హాయ్ అండి, welcome to Giri Telangana Academy. Hyderabad నగరంలో అంటరానితనం నిర్మూలన కోసం కృషి చేసినటువంటి వ్యక్తుల్లో గొప్ప వ్యక్తి భాగ్యారెడ్డి వర్మ. హైదరాబాద్ నగరంలో అంటరానితనాన్ని నిర్మూలన కృషి చేసిన వ్యక్తి ఎవరు? భాగ్యారెడ్డి వర్మ. ఈ భాగ్యారెడ్డి వర్మ ఆనాడు నిజాము ఒప్పించి దళితులను ఆది హిందువులుగా పిలిపించినాడు. అంటే దళితులను ఏమంటాడైనా ఆది హిందువులుగా. ఈ భాగ్యారెడ్డి వర్మ గారు చేసిన కృషితోటే మద్రాసు రాష్ట్రంలో కూడా దళితులు పంచముఖులను పిలిచేవారు. వాళ్ళని పంచముఖులు కాదు, ఆది ఆంధ్రులు లేదా ఆది ద్రావిడియన్లుగా పిలిపించడం అనేది జరిగింది భాగ్యారెడ్డి వర్మ కృషితోటి. అంటే అక్కడ కూడా మార్పు వచ్చారు. ఈయన స్థాపించినటువంటి సంస్థ ఆది హిందూ సోషల్ సర్వీస్ లీగ్ని స్థాపించడం అనేది జరిగింది. అందుకే ఈయన ఆది హిందూ ఉద్యమ పితామహునిగా పిలుస్తాం మనం ఎవరినంటే భాగ్యారెడ్డి వర్మ గారిని. అంటే ముఖ్యంగా దళితుల కోసం ఎంతగానో కృషి చేసినటువంటి వ్యక్తి, వారి అభివృద్ధికి వారిలో చైతన్యం తీసుకురావడం కోసం తన జీవితాన్ని దారపోసినటువంటి వ్యక్తి ఎవరంటే భాగ్యారెడ్డి వర్మ. అలాగే బాగేల వ్యవస్థ. ఈ బాగేల వ్యవస్థ అంటే ఏంటంటే బానిస వ్యవస్థ అని అర్థం. ఎవరైతే దొరగారి దగ్గర ఆనాడు భూస్వామి వద్ద అప్పు తీసుకున్నారో అప్పు చెల్లించలేని వెడల వీళ్ళు ఆ అప్పు నిమిత్తం వారికి బానిసగా మారి తను పూర్తిగా వారికి సేవ చేయడమే బాగేల వ్యవస్థ యొక్క లక్ష్యం. ఈ బాగేల వ్యవస్థ మీద ఆనాడు గూడ అంజన్న గారు పాట రాయడం అనేది జరిగింది. ఈ బాగేల మీద వ్యవస్థ మీద గూడ అంజన్న గారు రాసినటువంటి పాటే ఊరిడిసి నిన్బోదున ఉరిబోసుకొని సద్దున అనేటటువంటి పాట వచ్చింది ఈ వ్యవస్థను ఉద్దేశించి. ఇలా మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ దగ్గర వారికి షేర్ చేయండి.